మూడేళ్ల వయసు నుంచే ప్రతిరోజు మొక్కను నాటుతున్న విశ్వామిత్ర చౌహాన్ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు సంపాదించుకున్నాడు. Bhadradri Kothagudem జిల్లా కొత్తగూడెం చెందిన విశ్వామిత్ర హైదరాబాద్లో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి, త్రిపుర రాష్ట్ర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి చేతుల మీదుగా అవార్డును అందుకున్నాడు. ఈ సందర్భంగా Bhadradri Kothagudem జిల్లా అటవీ శాఖ అధికారి కృష్ణగౌడ్ మాట్లాడుతూ చిన్న వయసులో పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతిరోజు మొక్కలు నాటడం అభినందనీయమని అన్నారు. బాలుడి తండ్రి జయరాం మాట్లాడుతూ తన కుమారుడికి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో చోటు దక్కడం సంతోషంగా ఉందన్నారు. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్ఫూర్తితో ప్రతిరోజు మొక్కను నాటుతున్నాడని తెలిపారు.
చౌహాన్ Bhadradri Kothagudem నుంచి తెలంగాణ ఆ చిన్నారికి World Book of Records London వారిచే House of Commons British Parliament వారు for has been included for initiating the inspiring movement Walk for Trees at the age of three years and seventeen days, committing to plant a tree every single day since two second June twenty twenty-two for contribution of planting one thousand one hundred ninety-nine saplings, distributing saplings and
Kothagudem టౌన్లో దాదాపుగా రెండున్నర సంవత్సరాల నుంచి ప్రతిరోజు మొక్కను పెట్టడం అనేది హర్షణీయము. ఆ దాదాపుగా ఇప్పటి వరకు పదమూడు వందల పద్దెనిమిది మొక్కలు పెట్టడం జరిగింది. ముఖ్యంగా మూడు సంవత్సరాల ఏజ్ నుంచి కంటిన్యూస్ గా ప్రతిరోజు మొక్కను నాటడం అనేది, అది కూడా స్కూల్ కి వెళ్తుండు, స్కూల్ అయిపోయిన తర్వాత టైంలో మొక్కలు నాటడం, అదే విధంగా సీడ్ బాల్స్ గాని, అంటే చెట్లు ఆ బాల్స్ తయారు చేయడం కావచ్చు, ఫారెస్ట్ లో విసరడం కావచ్చు, ఇక్కడ ప్లాంట్ ట్రీ ప్లాంటింగ్ కోసము నిజంగా చాలా అభినందనీయమైన పాత్ర పోషిస్తున్నాడు.
మూడు సంవత్సరాల పదిహేడు రోజుల వయసు ఉన్నప్పటి నుండి మరి వాక్ ఫర్ ట్రీస్ అనే కాన్సెప్ట్ తీసుకొని ప్రతిరోజు మొక్కలు నాటుతూ పర్యావరణ పరిరక్షణ కొరకు తన వంతు బాధ్యతగా కృషి చేస్తూ ఉన్నాడు. ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు గాను గుర్తించిన వరల్డ్ బుక్ ఆఫ్ లండన్ వారు మరి వారి యొక్క బుక్లో స్థానాన్ని కల్పించడం జరిగింది.